అలా జరగరు.
ఈ సందర్భంలో మీరందరూ కూడా వచ్చినందుకు మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు. మీ అందరూ కూడా గణేష్ నవరాత్రి శుభాకాంక్షలు. మా పాత్రికేయ మిత్రులు కూడా నిరంతరం ఈ ప్లాస్టిక్ పైన ఏదైతే నేను ప్రతిరోజు వాడవాడ తిరిగినప్పుడు సిమెంట్ రోడ్ వేసినప్పుడు కూడా అదే చెప్తా ఉన్నా. మరి ఆ విషయంలో మీరందరూ కూడా దయచేసి ఆలోచన చేయాలని చెప్పి కూడా ఆలోచన చేస్తూ, మరి మట్టి గణపతులు అనేది శ్రేష్టం. పూర్వం మా ఇల్లు ఇప్పటికి ఉన్నది మూడో మీద డిఎల్ఎస్ ట్రాన్స్పోర్ట్ దగ్గర వెనుకో యాప చెట్టు ఉంటుండే. చిన్నప్పుడు ఓ చిన్న మట్టికి వినాయకుడిని పెడుతుంటే దానికి చిన్న బొర్రుండే, సాయంత్రం మీద కదిలించి దాంట్లో పెడుతుంటే అది మెల్లమెల్ల వానలో కరిగిపో. అంటే ఈ మట్టి వినాయకులు అనేవి పూర్వం నుంచి ఉండే. ఈ ఇరవై ముప్పై నలభై ఏళ్ళకెళ్ళి ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ రంగురంగులు రంగురంగులు రంగు రంగురంగులు ఇవన్నీ కూడా పెట్టడం జరుగుతూ ఉంది. కానీ వాటి వల్ల చూడడానికి బాగుంటుంది తప్ప పర్యావరణం నష్టమైంది. అయితే ఈ సందర్భంలో ఒక డాక్టర్గా మీ అందరికీ డాక్టర్గానే ఎక్కువ తెలుసు, రాజకీయాల్లో సగం మంది అటు ఇటు ఉంటారు, కానీ డాక్టర్గా బాగా మంది నాతో చాలా మంచిగా ఉంటారు. డాక్టర్ల సంఘానికి కూడా నేను అధ్యక్షుడిగా ఉండేటి దాదాపు ఇరవై రెండు ఏళ్ల కింద నేను యువకుని, కానీ ఇక స్థానికుని, అందరు డాక్టర్తో సంబంధాలు ఉంటే నాకంటే పెద్ద డాక్టర్లు కూడా నన్నే ఉండేవారు. అప్పుడు ఫస్ట్ వినాయకుడిని మట్టి గణపతిని ఏర్పాటు చేయడం జరిగింది. మరి అదే విధంగా వివిధ కుల సంఘాల వారు చెప్పినప్పుడు కూడా నేను చెప్తా ఉంటుండే, చందా ఇచ్చారంటే మట్టి గణపతి అయితే చందా ఇస్తాను. నా మాట మీదకెళ్ళి వెలమ సంఘం కావచ్చు, ఇంకా కొన్ని సంఘాలలో ఈ రోజు కూడా మట్టి గణపతులు పెడతా ఉన్నారు. మట్టి గణపతులు కొంత తీసుకురావడం కానీ నిమజ్జనం చేయడం కానీ కొంత కష్టం కావచ్చు, కానీ పర్యావరణానికి లాభమవుతుందని చెప్పి ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని ప్రభుత్వం, మన పురపాలక శాఖ, మన కమిషనర్ స్పందన గారు కొద్దిగా పని ఉండి రాలేదు, మిగతా అధికారుల కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మున్సిపల్ పక్షాన, జగిత్యాల పట్టణ పక్ష పక్షాన, జగిత్యాల నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మీ గెలిపించిన ఎమ్మెల్యేగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.